ప్రాంతం కదా! ఒక రకంగా అదంతా. హ్మ్.
అక్కడ క్రిస్టియన్స్ ఇప్పుడు బీజేపీని నమ్మడం ప్రారంభించారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఒక క్రిస్టియన్కి మంత్రి పదవి ఇచ్చింది,
హ్మ్. పెద్ద మార్పే. హ్మ్.
కురియన్కి కేంద్ర మంత్రి పదవి ఇచ్చింది, మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అదొక కీలకమైనటువంటి అంశం.
అవును. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి తమిళనాడు, అంతకుముందు మూ మూడు శాతమా రెండు శాతం ఆంధ్ర టైప్లో లెక్కేసుకునేవాడు.
హ్మ్. అవును.
అట్లాంటిది ఏకంగా ఈ దఫా పదకొండు శాతం వచ్చింది, సీట్లు రాల పదకొండు శాతం ఓట్లు అంటే ఆటలు కాదు.
హ్మ్. హ్మ్. ఓట్లు పెరిగినాయి. హ్మ్. హ్మ్.
అక్కడున్న ద్రవిడ రాజకీయానికి మొట్టమొదటిసారి చెక్ పెడుతూ భారీగా పుంజుకున్నట్టు బీజేపీ.
హ్మ్. హ్మ్.
ఇవి రెండు కీలకమైన అంశాలు.
హ్మ్.
దాంతోపాటుగా అంత స్ట్రగుల్ అయ్యి కూడా బీహార్లో మళ్ళీ పుంజుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దెబ్బ కొట్టింది ఎక్కడ అంటే ఉత్తరప్రదేశ్, మధ్య ఇదే దీని పేరేంటి మహారాష్ట్ర, అవి మైనస్ రేపు కూడా.
హ్మ్. హ్మ్. తెలుగు రాష్ట్రాల్లో ఎదుగుదలగా చూడొచ్చా? బీజేపీ ఎదుగుదల అనుకోవచ్చా?
దక్షిణాదిలో ఎదుగుదల చూడాలి.
ఆ! దక్షిణాదిలో ఓకే.
తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎదుగుదలే ఖచ్చితంగా.
రెండు తెలుగు రాష్ట్రాల్లో.
ఇప్పుడు తెలంగాణలో అంత ఉందేంటి నాలుగు, ఈసారి ఎనిమిది, ప్లస్ పర్సంటేజ్ ముప్పై ముప్పై దాటిపోయింది కదా, ముప్పై రెండు ఏమో వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఎంత ఇరవై లాస్ట్ ట్రిప్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాంతో పోల్చుకుంటే భారీగా పెరిగింది.
అవును.
అలాగే అసెంబ్లీ ఎలక్షన్స్లో పద్నాలుగు శాతమే, దాంతో పోల్చుకుంటే అంటే క్రమంగా తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అన్నది కీలకంగా అవుతుంది.
హ్మ్. హ్మ్.
లాస్ట్ ట్రిప్ కూడా అసెంబ్లీలో ఒక్క సీటే వచ్చింది.